గతంలో కూటమి వచ్చాక మా ఉద్యోగాలు తీసేశారంటూ ఒకసారి వచ్చి మాట్లాడారు.
అవును సార్, ఆల్రెడీ ఒకసారి వచ్చాం.
ప్రస్తుతం ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది? మీకు ఏమైనా ఉద్యోగాలు తిరిగి వచ్చినాయి?
అప్పటికన్నా దారుణంగా ఉందే కానీ అప్పటికిప్పటికేం మారింది ఏం లేదు. లాస్ట్ ఇయర్ మాకు జూన్ మంత్లో వర్క్ చేయకనే శాలరీ అప్లోడ్ చేశారు. జూన్ మంత్లోనే లాగిన్స్ కూడా క్యాన్సిల్ చేశారు. జూలై మంత్ నుంచి మా దగ్గర వర్క్ చేయించుకునింది లేదు, మాకు లాగిన్స్ ఇచ్చింది లేదు. లాస్ట్ ఇయర్ మేము సెప్టెంబర్లో కోర్టుకు వచ్చాం, హైకోర్టుకి. అంటే సేమ్ ఈ మంత్ లాస్ట్ ఇయర్ వచ్చాం. కానీ అప్పుడు మాకు కోర్టు నుంచి ఆర్డర్స్ కూడా వచ్చాయి, జాయినింగ్ లెటర్ వచ్చింది. కలెక్టర్ సార్ కూడా మేము స్పందనకి వెళ్ళున్నాము, చూపించాము. సార్ కూడా యాక్షన్ తీసుకున్నారు. ఇది హైకోర్టు ఆర్డర్ కాబట్టి దీన్ని మనం నెగ్లెక్ట్ చేసేయలేదు, వీళ్ళనే కంటిన్యూ చేసుకోవాలి, వీళ్ళనే జాయిన్ చేయించుకోవాలని. అది వరకే మా బదులు వేరే వాళ్ళని పెట్టేస్తున్నారు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళని పెట్టేస్తున్నారు. 8 మెంబర్స్ని వైఎస్ఆర్సీపీ అనేసి రావద్దనేసి మీటింగ్ పెట్టి స్టార్టింగ్లోని జూన్ మంత్లోనే మీటింగ్ పెట్టడం, వాళ్ళ పార్టీ గెలిచిన వెంటనే 25 పంచాయతీల్లో, మండలంలో 25 పంచాయతీల్లో 8 మంది పంచాయతీలని వైఎస్ఆర్సీపీ పార్టీకి, అంటే 9 మంది మళ్ళీ ఒకరిని తీసుకున్నారు. కానీ వాళ్ళని కూడా కక్షపూర్వకంగా ఏం చేస్తున్నారంటే, మాతో పాటు కోర్టుకు వచ్చింది కదా ఆమె, జయంతి అనేసి పంటపల్లి ఫీల్డ్ అసిస్టెంట్ కోర్టుకు వచ్చింది కదా, 1 ఇయర్ నుంచి ఆమె దగ్గర నీకు ఉద్యోగం ఇస్తాం రా అని చెప్పి దీన్ని ఎవరెవరు చేస్తున్నారు కోర్టుకి ముందుబడి ఎవరు చేస్తున్నది అవన్నీ ఆమె దగ్గర తెలుసుకోవడం కోసం నీకు ఉద్యోగం ఇస్తాం రా అని చెప్పి ఆఫీస్ నుంచి కూడా నాయకులు కూడా పిలిపించుకొని 1 ఇయర్ నుంచి వర్క్ చేయించుకుంటున్నారు ఆమె దగ్గర. స్టార్టింగ్ ఒక 6 మంత్స్ మాత్రమే కోర్టుకు తిరిగింది ఆమె. 1 ఇయర్ నుంచి వర్క్ చేయించుకుంటున్నారు కానీ ఒక 1 మంత్ శాలరీ కూడా ఆమెకు పెట్టలేదు. ఇప్పటికే ఆమెను అలాగనే టార్చర్ చేస్తున్నారు. అంటే మాలో విషయాలు తెలుసుకోవడం కోసం ఆమెని ఇచ్చారు కానీ ఆమెకు న్యాయం చేయడం కోసం కాదు. 9 మందిలో ఆమె లెస్ అయినా కూడా మేము 8 మెంబర్స్ న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నాం.
8 మంది వ్యక్తి కాదు.
8 మంది న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నాం. మాకు కావాల్సింది ఒక న్యాయ పోరాటం మాత్రం మేము చేస్తున్నాం, వేరే మాకేం అవసరం లేదు. ఒక పార్టీని దూషించడమో, ఒక వ్యక్తిగతంగా ఎవరినన్నా రాజకీయ నాయకులను దూషించడమో అవేవి మాకు అవసరం లేదు. మేము పోరాడుతున్నది ఒకటే ఒకటి, మా ఉద్యోగాలు మాకు కావాలి, మాకు న్యాయం జరగాలి.
న్యాయం
దీనికోసం మాత్రమే. మాకు అన్యాయం జరిగింది కాబట్టి మేము హైకోర్టుకు వచ్చామే కానీ ఏ పొలిటికల్ లీడర్స్ దగ్గరికి మేము వెళ్ళలేదు, ఎవరిని కలవలేదు.
మీరు ఎస్సీలు.
స్టార్టింగ్లో అయితే మేము టీడీపీ కూటమికి సంబంధించిన జనసేన వాళ్ళని కూడా కలవడం జరిగింది. ఇప్పుడు ముష్టేసేవాడి దగ్గరికి ఎంతసేపు ఒకసారి అడుగుతామో 30 సార్లు కూడా అడుగుతామండి. ముష్టేస్తారంటే మేము 30 సార్లు అడగపోయినా పోయి అడిగినా మాకు ముష్టి అయినప్పుడు మళ్ళీ ఎందుకు పోయి ముష్టెత్తుకోవాలి మేము వాళ్ళ దగ్గర? ఫస్ట్ వాళ్ళకి కోపం వస్తుంది అనేసి మేము కూడా వెళ్ళలేదు ఏ నాయకుడి దగ్గరికి కూడా. కొద్దిగా వాళ్ళ కోపం తగ్గనేని వెయిట్ చేసాం. తర్వాత వెళ్ళి రిక్వెస్ట్ చేసుకున్నాం, మా కుటుంబ పరిస్థితులు చెప్పుకున్నాం, ఎప్పటి నుంచి ఉద్యోగం చేస్తున్నాం చెప్పుకున్నాం, మాకు వేరే ఆధారం లేదని తెలియజేసుకున్నాం, వాళ్ళకి అన్నీ చెప్పాం. వాళ్ళు అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకోకపోగా వేరే వాళ్ళకి ఆర్డర్స్ ఇస్తారనే భయంతోనే మేము కోర్టుకు రావడం జరిగింది. కానీ వాళ్ళ మీద వ్యతిరేకతతో కాదు మేము కోర్టుకు వచ్చింది. కానీ వాళ్ళు దాన్ని పర్సనల్ ఇష్యూగా తీసుకున్నారు, ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు. వీళ్ళు కోర్టుకు పోయినారే మనల్ని కాదనుకొని అంటే ఎన్ని రోజులు వెయిట్ చేయాలా? జూన్ నుండి జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో వచ్చాం మేము కోర్టుకి. తర్వాత ఆర్డర్స్ ఇచ్చినా కూడా మమ్మల్ని రానివ్వాల. ఆఫీస్లోకి వెళ్తే దౌర్జన్యంగా మళ్ళీ ఒకరిని కొట్టినారు, ఆఫీస్లోనే కొట్టారు, స్టాఫ్ అందరి ముందు కొట్టారు.
అప్పటికి కూడా మేము వెళ్తూనే ఉన్నాం ఆఫీస్కి, నిలవలేదు. నోట్ క్యాంప్ ఫొటోస్ తీసుకున్నాం, రిజిస్టర్స్లో సిగ్నేచర్ చేస్తున్నాం, మీటింగ్కి అటెండ్ అవుతున్నాం. మేము అటెండ్ అవుతాం మీటింగ్కి, వాళ్ళు అటెండ్ అవుతారు. కానీ మా లాగిన్స్ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, వాళ్ళు వర్క్ చేస్తారు. కానీ వాళ్ళకి శాలరీ లేదు, ఎందుకంటే వాళ్ళ పేరు రాలేదు కదా ఫీల్డ్ అసిస్టెంట్గా. సో వాళ్ళకి శాలరీ లేదు. ఫీల్డ్ అసిస్టెంట్గా మా పేర్లు ఉన్నా కానీ మాకు లాగిన్స్ ఇచ్చేది లేదు. ఎన్ని రోజులని మేము ఆటో ఫేర్లో అవన్నీ పెట్టుకొని పోవాలి? మాకు జీతం లేనప్పుడు మేము కూడా ఖర్చులు ఎట్లా భరించుకోవాలి? పని పాట లేకుండా ఎన్ని రోజులని ఆఫీస్లో పోయి కూర్చోవాలి? పైగా 25 పంచాయతీల్లో 8 మందిని ఏదో కుష్ఠరోగస్తుల్లాగా, కరోనా పేషెంట్లాగా వెలివేసేస్తున్నారు. ఎవ్వరూ మాతో మాట్లాడకూడదని వాళ్ళని భయం పెట్టారు. ఎవరైనా మా 8 మందితో మాట్లాడినా వాళ్ళని కూడా ఉద్యోగంలో తీయేస్తామని బెదిరించారు. ఇప్పుడు 8 మంది వైఎస్ఆర్సీపీ అనుకోండి, సపరేట్ చేశారు అనుకోండి, మిగిలిన వాళ్ళంతా ఏ పార్టీ? అప్పుడు గత ప్రభుత్వంలో ఒక్కరిని తీయలేదే పార్టీ పరంగా. ఇది పార్టీలోని పదవులు కాదు కదండి, ఉద్యోగం కదా ఇది. 2006 నుంచి కంటిన్యూ అయ్యే వాళ్ళే అందరూ. నేను మధ్యలో వచ్చిన దాన్ని. నా పంచాయతీలో 2 years వేకెంట్లో ఉన్నింది. వేకెంట్లో ఉంటే నేను అందరినీ అడిగే నేను చేరాను. నాకు ముందు మానేసిన వాళ్ళు కూడా ఎందుకు మానేశారు, ఏమి రీజన్ తెలుసుకొని ఈ రోజుకి నేను వాళ్ళతో మాట్లాడతాను. నేను జాయిన్ అయ్యాను. ఒకరి ఉద్యోగం బలవంతంగా తీసేయలేదు ఎవరు కూడా గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో మాత్రం 8 మందిని ఎందుకు ఏరు పక్కన పెట్టారు? అప్పుడు 24, 25 పంచాయతీలు 8 మందిని పక్కన పెట్టుంటే లాస్ట్ ఇయర్ లాస్ట్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఎంతమందిని పక్కకు పెట్టుండాలి? మేము అలా రాజకీయం చూడలేదండి ఆఫీస్లో ఎవరు కూడా. వాళ్ళు ఇప్పుడు ఆఫీస్లో ఉండే ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా రాజకీయం చూడలేదు. అందరం కలిసిమెలిసి అందరం కష్టపడినాం, అందరూ పనిచేసాం, మండలానికి మంచి పేరు తెచ్చాం, అందరూ చేసుకున్నాం. కానీ మమ్మల్ని కూడా విడదీశారు ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా. 8 మంది ఎవరు మాట్లాడరు మాతో.
ఇప్పుడు మీరు ఉద్యోగాలు కావాలని కోర్టుకు తిరుగుతూ ఉన్నారు.
అవును సార్.
మరి రాజకీయంగా ఏమన్నా ఒత్తిడి ఏమన్నా ఉందా? లేదు మీరు ఫ్రీగానే ఉన్నారా? కూటమి వాళ్ళు ఏమన్నా అంటున్నారా మిమ్మల్ని?
లేదు సార్, మాకు ప్రశాంతంగా అయితే లేదు సార్. మేము రీసెంట్గా కూడా మేము స్పందనకి వెళ్ళి అర్జీ ఇస్తే ఆఫీస్ కన్నా ముందు కూటమి నాయకులకు తెలుస్తుంది. మాకు కలెక్టర్ సార్ మమ్మల్ని పంపించాడు అనేసి కూడా ఒక 3 మెంబర్స్ కూటమి ప్రభుత్వానికి చెందిన వాళ్ళే 3 మెంబర్స్ మాకు రాంగ్ కాల్స్ కూడా చేశారు. మాకు తెలియదు రాంగ్ కాల్స్ అని. మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ పాస్బుక్ ఎత్తుకునేసి పూతలు పట్టుకురండి ఎంపీడీ ఆఫీస్కి అన్నారు. ఎత్తుకున్నాం అందరం. సడన్గా చెప్పారు. మాకు నోటీస్ ఇవ్వాలి కదా ఎంక్వైరీ ఉంటేనేసి అని అడిగాం. లేదు కలెక్టర్ సార్ మమ్మల్ని పర్సనల్గా అపాయింట్ చేశారు అన్నారు. ఓకే, మాకు కొంచెం అనుమానం ఉన్నా కానీ ఎంతమంది దగ్గరలో ఉన్నా అంతమంది ఆధారు, బ్యాంక్ పాస్బుక్ తీసుకున్నాం. కొంచెం లోపల టెన్షన్ ఉంది, భయం ఉంది, ఇది నిజమా అబద్ధమా అని. కానీ మీకు న్యాయం చేయమన్నారు కలెక్టర్ సారు, అందుకోసం అన్నారు. వచ్చాం ఎంపీడీ ఆఫీస్ దగ్గర పూతలు పట్టుకొచ్చాం. వస్తే మళ్ళీ పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్ రండి అన్నారు. అక్కడికి వెళ్ళాం. అక్కడికి వస్తే బాలాజీ కళ్యాణ మండపం దగ్గరికి రండి అన్నారు. మాకు అప్పటికి డౌట్ వచ్చింది, ఎందుకు మనల్ని ఇలా ఇలా పిలుస్తున్నారు అని. అక్కడికి వెళ్తే ఇంక కార్లో కొంతమంది తిరగడం, మమ్మల్ని అబ్జర్వ్ చేయడం అవన్నీ చూసాం. ఎక్కడ వాళ్ళు అక్కడ డిస్పాచ్ అయిపోయినాం, ఇదేదో జరుగుతుంది అని. వాళ్ళు మాకు వాట్సాప్లో చేసిన చాటింగ్స్ ఉన్నాయి, వాళ్ళు మాకు కాల్స్ చేసిన నెంబర్స్ ఉన్నాయి, వాళ్ళ రికార్డింగ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. కలెక్టర్ సార్ మీ పేరు చెప్పి మమ్మల్ని బ్లేమ్ చేయాలని చూసారు. నెక్స్ట్ దాని గురించి మేము సార్కి ఎక్స్ప్లెయిన్ చేయాలని నెక్స్ట్ కలెక్టర్ ఆఫీస్కి కూడా వెళ్ళాం. మేము వెళ్తే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ స్పందన అయిపోయింది. మండే ఒకరోజు రిటర్న్ అవుతున్నాం. రిటర్న్ అవుతుంటే మాలో ఒకరి మీద అటాక్ జరిగింది.
మా 8 మందిలో ఒక అబ్బాయి మీద అటాక్ జరిగింది. అటాక్ జరిగిన వెంటనే ఏం చేయాలి మాకు అర్థం కాలే. కార్ నెంబర్ చూసాం, పర్సన్స్ ఎవరు అనేది కూడా తెలుసు, తీసుకెళ్ళిన పర్సన్స్. ఆ అబ్బాయితో పాటు ఇంకొక అబ్బాయి ఉన్నాడు, మేము దగ్గరలోనే ఉన్నాము. స్పందన రిటర్న్ అయ్యేటప్పుడు అంటే స్పందనకి వెళ్ళడం అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. వెంటనే ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకరికి కాల్ చేశాను. కాల్ చేస్తే కలెక్టర్ సార్ నెంబర్ ఇచ్చారు. వెంటనే నేను నా మొబైల్ నుంచి నేను కలెక్టర్ సార్ కాల్ చేశాను. కలెక్టర్ సార్ కాల్ చేసి, సార్ మీ దగ్గరికి స్పందనకు వచ్చున్నాం కదా సార్, బాగా నోటెడ్ పూతలపట్టు 8 మెంబర్స్ ఫీల్డ్ అసిస్టెంట్లు అంటే, ఎందుకంటే ఎన్నోసార్లు తిరుగున్నాం కాబట్టి న్యాయం కోసం ఆయనకు మేము బాగా నోటెడ్. సార్ మీ దగ్గర నుంచి రిటర్న్ అవుతున్నాము, మాలో ఒకరి మీద అటాక్ జరిగింది, ఆ అబ్బాయిని తీసుకెళ్ళిపోయారు అంటే కార్ నెంబర్ చెప్పమన్నారు. కార్ నెంబర్ చెప్పాను. ఎవరెవరు తీసుకెళ్ళాలో వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు చెప్పమన్నారు, చెప్పాను. డిఎస్పీ సార్ని వాళ్ళందరినీ అలర్ట్ చేశారు, ఎస్పీ సార్ని అంతా అలర్ట్ చేశారు. వెంటనే వాళ్ళకి కూటమి ప్రభుత్వంలో కొంతమంది నాయకులకి ఫోన్ కాల్స్ అన్నీ వెళ్ళాయి. వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయిని ఆడికే కొట్టున్నారు. కొట్టి కొంచెం వార్నింగ్ ఇచ్చి పంపించేశారు. తర్వాత మేము ఒక 2 మంత్స్ అయిపోయింది సార్. ఇప్పుడు ఎక్కడైనా బయట తిరగాలన్నా కొంచెం అందరికీ భయంగానే ఉంది. బయట తిరగాలన్నా అంటే ఆ అబ్బాయి జరిగింది, రేపు మనకు కూడా జరగచ్చు కదా. నేనైతే దగ్గరుండి వినలేదు, కానీ ఆ అబ్బాయిని కొట్టినప్పుడైతే నాకు కూడా కొన్ని వార్నింగ్స్ అయితే వెళ్ళాయంట. అంటే చేస్తానేదంట వేపనపల్లి జ్యోతి, నా పేరు జ్యోతి సార్, వేపనపల్లి పంచాయతీ, పూతలపట్టు మండలం, చిత్తూరు జిల్లా. చేస్తున్నదంతా ఆ పిల్లే, ఆ పిల్ల మొగుడిని ఎత్తుకొని పోయి కొడితే ఆ పిల్ల దారిలోకి వస్తుంది. ఇలా అంటా కూడా కొన్ని కొన్ని నేను సైకో అనేసి ఏదేదో కొన్ని కొన్ని మాట్లాడారంట. ఇదేమన్నా ఎమ్మెల్యే పదవా, ఏం రాజీనామా చేసేకేమి, వదిలేకేమి, అలాంటివన్నీ కూడా మాట్లాడారంట. ఇది ఎమ్మెల్యే పదవి కాదు కదా, దానికోసం మీరెందుకు అంత పరుకులాడుతున్నారు? వదిలేయచ్చు కదా మా ఉద్యోగాలు మాకు, మమ్మల్ని వదిలే, ఇది పెద్ద ఉద్యోగం కాదు, ఇదేమి ఇది కాదు అంటున్నారు కదా. మరి మా ఉద్యోగాలు మాకు వదిలేసేది మేమే చేసుకుంటాం కదా. మేము ఫస్ట్ నుండి కూడా ఫస్ట్ వీడియో మీతో మాట్లాడినప్పుడు కూడా ఏం సార్ చెప్పాము, 8 మంది ఉన్నాం, 8 మందిలో ఇంకొక అబ్బాయి కానీ నేను కానీ ఎలాగైనా బతుక్కుంటాం. ఇందులో 6 మంది ఎస్సీలు ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేయండి చాలని అడిగాం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా, మా నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఒక ఎస్సీ ఉన్నారు సార్ ఆయన, కనీసం ఆయన దృష్టి కన్నా వెళ్తుంది, 6 మందికనే న్యాయం చేస్తారనేసి మేము కోరుకునింది కూడా, ఆశపడింది కూడా.
మీకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఇప్పుడు వాళ్ళు లేదు, కూటమి వాళ్ళు ఎలాగో ఇవ్వట్లేదు, ఇంకా కోర్టుకి తిరుగుతూనే ఉన్నారు మీరు.
ఇవ్వరు, తిరుగుతాం సార్,
అయినా కూడా మీరు కోర్టుకి తిరుగుతారా లేకపోతే ఆపేసుకుంటారా?
ఆపం సార్ ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎన్ని బెదిరింపులు వచ్చినా ఏం చేసినా మేము వ్యక్తిగతంగా ఎవరి మీదకి పోవాలా, ఎవరి కుటుంబాల మీద నుంచి పోవాలా, మా ఉద్యోగం కోసమే కదా, న్యాయం కోసమే కదా పోరాడుతున్నాం. అలాంటప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినా ఇప్పటి వరకు 1.5 సంవత్సరం వరకు మేము కష్టపడుతూనే ఉన్నాం, ఇబ్బందులు పడుతున్నాం, ఆర్థికంగానే ఇబ్బంది పడుతున్నాము, ఇలాంటి బెదిరింపులు కొట్లాట్లు అన్నీ ఫేస్ చేస్తున్నాం, ఇంకా కూడా ఫేస్ చేస్తాం సార్. అది వాళ్ళకై తెలియాలి. మేము ఎవరిని మా మీద గొడవకు రండి అని మేము కోరుకోవట్లేదు. మా పని ఏది మేము ఒకటే సార్ చేస్తాను, ఇది కోర్టుకు తిరుగుతున్నాం న్యాయం కోసం. ఇది న్యాయ పోరాటం అనేది ఎప్పటికీ ఆపం. ఈ 6 మంది ఎస్సీలు మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి న్యాయం జరగాలి. ఎందుకంటే వాళ్ళు 2006 నుండి చేస్తున్నారు, వాళ్ళు గవర్నమెంట్ వచ్చినప్పుడు అంతా మారలేదు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగనే జరుగుతుంది. కొంతమంది ఇలా బయటకు వచ్చి మేము చెప్పుకుంటున్నాం, కొంచెం తెగించి బయటకు రాకుండా లోపల కుమిలిపోయే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. హైకోర్టుకే కాదు సార్, హైకోర్టులో న్యాయం జరగకపోతే కూడా ఎదురు చూస్తాం. ఒకవేళ న్యాయం జరుగుతుందనే మేము ఆశిస్తున్నాం. ఒకవేళ న్యాయం జరగని పక్షంలో సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి న్యాయం కోసం పోరాడే తాపత్రయం మాలో ఉంది, అది ఎప్పటికీ ఉంటుంది. దీంట్లో అంటే అయితే మేము డ్రాప్ అవ్వం, మా ఉద్యోగాలు మాకు వచ్చేంత వరకు. ఇందులో సార్ స్టాఫ్ కూడా కానివ్వండి సార్, ఒక మా పై అధికారులు సీఓలు కానివ్వండి, టీఏలు కానివ్వండి, సీఓల పాత్ర ఏం లేదు అందులో, టీఏలు, ఈసీలు, ఏపీఓలు వీళ్ళు కూడా కానివ్వండి సార్. ఇంతకుముందు ప్రభుత్వంలో ఎలా ఉన్నాం సార్, ఒక కుటుంబంలో మనుషుల్లాగా ఉన్నాం. ఇప్పుడు ఎందుకు సార్ వాళ్ళకి పార్టీ అడ్డం వచ్చేసింది? ఇప్పుడు మేము రీసెంట్గా ఒక జనవాణిలో కూడా ఒక అర్జీ ఇచ్చాం సార్. వాళ్ళు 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 వాళ్ళ పేర్లు చెప్పుకొని చేస్తానేది తెలియాలి, డిప్యూటీ సీఎం గారికి కూడా తెలియాలి, వాళ్ళ దృష్టికి కూడా తెలియాలి అని ఒక అర్జీ ఇచ్చాం. మాకు ఇలా జరుగుతుంది, కూటమి ప్రభుత్వం నుంచి మాకు అన్యాయం జరుగుతుంది, మాకు ఏదైనా న్యాయం చేయగలరు అనేసి కోరినాం. దాంట్లో తప్పే ఉంది. అది నోటీస్ వచ్చింది సార్ ఆఫీస్కి, డ్వామాకు వచ్చింది, డ్వామా నుండి ఎంపీడీఓకి నోటీస్ వచ్చింది, వచ్చి ఆ అర్జీ వచ్చింది. అర్జీ వచ్చినప్పుడు ఏం చేయాలి? మాకు నోటీసులు పంపించాలి 8 మందికి. ఎందుకంటే 8 మంది అర్జీలో సంతకాలు పెట్టున్నాం కదా, 8 మందికి నోటీస్ పంపించాలి కదా. నోటీస్ పంపించినప్పుడు మేము హాజరవుతాం కదా, ఎంక్వైరీ ఉందనేసి. అలా లేదు, పర్టికులర్గా ఈసీ సార్ కానీ వీళ్ళంతా టీఎస్ఆర్ వీళ్ళకి ఏం సంబంధం ఉంది? మాకు పర్సనల్గా కాల్స్ చేసి బెదిరించడం, మేము ఎక్కడికుంటే అక్కడికి రావడం, మా ఇంట్లో ఫోటోలు తీసుకోవడం, వీళ్ళు లేరు, మాకు స్పందించట్లేదు, మాకు రెస్పాండ్ అవ్వట్లేదు, మేము ఎంక్వైరీ చేయాలంటే అని రాసుకోవడం, పంపించేయడం. ఎక్కడికి పిలుస్తున్నారు? ఎందుకు? మాకు ప్రూఫ్ కావాలి కదా. ఇప్పుడు కలెక్టర్ సార్ పేరు చెప్పుకొని ఒక ముగ్గురు కాల్స్ చేశారు. ఇప్పుడు మీరు ఫోన్ చేస్తే మిమ్మల్ని నమ్మి ఎలా వచ్చేయాలి మేము? మీరు కూటమి ప్రభుత్వ నాయకులు కూడా తోడుకొచ్చి ఆఫీసులో పెడతారు, మమ్మల్ని కొట్టిస్తారు, మాకు నమ్మకం లేదు. మేము డైరెక్ట్గా డ్వామాలో పీడీ సార్ దగ్గర కావాలంటే కూడా మేము హాజరవుతాం. మాకు నోటీసులు ఇవ్వాలి కదా ఏదైనా ఎంక్వైరీ ఉందంటే. కాల్స్ ఎందుకు చేస్తారు ఎప్పుడు? ఇలా కూడా బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని. నాకైతే సార్ పర్సనల్గా హార్టికల్చర్ ఉంది, ఎంజీఎన్ఆర్జీఎస్లో ఫీల్డ్ అసిస్టెంట్లు తెలుస్తుంది, కొంతమంది రైతులకు తెలుస్తుంది. హార్టికల్చర్ ఉంది సార్ నాకు, 2 ఎకరాల భూమి ఉంది, 1B కరెక్ట్గా ఉంది, నాకు జాబ్ కార్డు అన్నీ కరెక్ట్గా ఉంది. 3 years దానికి మెయింటెనెన్స్ ఇవ్వాలి. నేను 1 year maintenance ఇచ్చాను, తర్వాత నన్ను రానివ్వలేదు కదా ఆఫీస్కి. ఇప్పుడు 1.5 year నుంచి నెక్స్ట్ ఇయర్ మార్చ్ వరకు ఇవ్వాలి, 3 years complete అవ్వడానికి. ఒక్క రూపాయి పేమెంట్ చేయలేదు. వ్యక్తిగతంగా రెడ్డి క్యాస్ట్ అంటేనే పేమెంట్ చేయకూడదు. మా ఊర్లో ఇంకొకరికి కూడా ఆపేశారు, రెడ్డి క్యాస్ట్ వైఎస్ఆర్సీపీ అంటే పేమెంట్ చేయకూడదు, నిలిపేయాలి. మేము గత ప్రభుత్వంలో అలా చేయలేదే. ఎంతమంది టీడీపీ వాళ్ళకి బిల్లులు పెట్టలేదు, ఎంతమంది జనసేన వాళ్ళకి బిల్లులు పెట్టలేదు. మా వాళ్ళు మాకు ఒకటే చెప్పారు సార్ అప్పుడు, మేము అసలు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు కూడా కాదు. ఈజీఎస్లో ఫీల్డ్ అసిస్టెంట్లు ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు మనం వ్యక్తిగతంగా వాడుకుందామని ఎవరు పట్టించుకునేది కాదు మా నాయకులు అప్పుడంతాను. నేను ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇన్ని రోజులు మనసులోనే ఉన్నింది నాకు, ఒక రాజకీయంగా మనం ఎవరిని అభిమానిస్తున్నాం అనేది నాకు మనసులోనే ఉన్నింది ఇన్ని రోజులు. నేను వ్యక్తపరచలేదు ఎప్పుడు, కానీ ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎవరైతే మా నాయకులు ఉన్నారో ఏ రోజు కూడా మన వాళ్ళు ఏదన్నా ఒక పని అడిగితే ఒక పని ఇవ్వండి, మనతో మాట్లాడిన వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు ఒక పని అడిగితే వాళ్ళకి 2 పనులు ఇవ్వండి, కూలీలకైనా సరే రైతులకైనా సరే. ఏంటి సార్ అది ఆపోజిట్ వాళ్ళకి 2 పనులు ఇమ్మంటున్నారు ఎందుకు అంటే వాళ్ళు మారాలి, వాళ్ళు మారుతారు. మన ప్రభుత్వం ఎంత గొప్పగా పనిచేసిందని రేపు వాళ్ళు చెప్పుకోవాలి అనేసి అలా ఇవ్వమన్నారు. మేము కూలీలకు కానీ రైతులకు కానీ న్యాయం చేసాం సార్. ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వాన్ని మేము అన్యాయం చేయాల. మా ఉద్యోగ బాధ్యతల్ని మేము కరెక్ట్గా నిర్వర్తించినాం. కానీ ఇప్పుడే సార్ ఎంత అన్యాయం జరుగుతుంది మాకు.
ఇంత అన్యాయం జరుగుతుంది. వాళ్ళైతే మనసు మార్చుకోవట్లేదు. మా మీద అయితే దౌర్జన్యాలు అయితే జరుగుతున్నాయి. ఆడవాళ్ళు అనేసి కూడా మేము చూడమనేసి కూడా కొన్ని హెచ్చరికలు అయితే వచ్చినాయి మాకు. జరగనండి సార్. దుర్గమ్మ దగ్గరికి వెళ్ళాం అందరూ 8 మంది, వచ్చిన ప్రతిసారి వెళ్తాం. ఆ అమ్మకే చెప్పుకుంటున్నాం మా బాధలు కష్టాలన్నీ. మన రాష్ట్రంలో కూడా సార్ ఎంతమంది ఫీల్డ్ అసిస్టెంట్లు, ఇవి ఉద్యోగాలు కదా సార్, పదవులు కాదు కదా. ఎంతమందిని ఇలా వాళ్ళ ఇంట్లో కుక్కలు కోళ్ళు మేపే వాళ్ళలాగా తీసి పక్కన పడేస్తున్నారు. ఎంత సేవ చేసింటారు సార్. మేము ఏసీ రూమ్లో కూర్చొని చేసే ఉద్యోగం కాదు సార్ ఇది. బయట ఫీల్డ్లో తిరగల్లా, పాములు ఉంటాయి, పాములు గరిచి సస్తే కూడా మాకేం ఉండదు. ఏ ఇన్సూరెన్స్లు ఏది మాకేం రావు. ఎండకు తిరగాలి, వాన పడతాన్నా తిరగాలి, కూలీలు ఇంటింటికి పోయి కూలీలను పిలవాలి, వాళ్ళకి పని కల్పించాలి. మా పనులు అలా ఉంటాయి సార్. పంచాయతీ మొత్తం తిరగాల్సి వస్తుంది. గుట్టలు పుట్టలు చెరువులు కాలువలు అన్నీ తిరగాల్సి వస్తుంది. ప్రతి రైతు పొలము మాకు తెలుసుంటుంది, ఆ రైతు పరిస్థితి మాకు తెలుసుంటుంది. ఇలాంటి ఉద్యోగాన్ని ఎంత ఎంత మంచి ఉద్యోగం సార్ ఇది. ఇలాంటి ఉద్యోగాన్ని పీకి పక్కన పడేసి అవినీతికి అన్యాయానికి పాల్పడేదానికోసము ఒక పార్టీ అనే పేరు మాకు అడ్డం పెట్టి, మాకు అంటగట్టి, అంటరాని వాళ్ళలాగా మా 8 మందిని పక్కన పెట్టి ఇంత అవినీతి చేస్తున్నారు. చేయనండి సార్, ఎన్ని రోజులు అవినీతి చేస్తారో చేయనండి, మేమేం అడ్డుపడట్లేదు, మా నాయన సొత్తు కాదు కదా, మేమేం అడ్డుపడట్లేదు. ఏం జరిగినా జరగనేయండి, కానీ మా ఉద్యోగాలు